రేవంత్ రెడ్డితో మాకు సంబంధం లేదు, అప్పు కట్టాల్సిందే, బ్యాంక్ అధికారులు వెల్లడి. సంగారెడ్డి జిల్లా ఆదోల్ నియోజకవర్గం రేగోడ్ మండలంలో బ్యాంక్ అధికారులు గ్రామాల్లో రైతులు తీసుకున్న అప్పులు కట్టాలని రైతులను వేధిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. సకాలంలో రుణమాఫీ చేయకపోవడంతో బ్యాంక్ అధికారులు గ్రామాలలో రైతులు తీసుకున్న అప్పు చెల్లించాల్సిందే అని, ప్రభుత్వంతో మాకు ఎలాంటి సంబంధం లేదని బ్యాంక్ అధికారులు తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు.
ఎందుకు అన్నాడు. ఇప్పుడు కేసీఆర్ అట్లా కాదు సార్, వాళ్ళు వాళ్ళే రాని రేపు ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం.
నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకుకి ఇస్తే మేము ఇస్తాం. రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
ఎండలు రైతులను సోమరిపోతులు చేసిండ్రా వీళ్ళు కాదు సార్.
అది గవర్నమెంట్ రూల్స్.
ఇప్పుడు కట్టద్దు అని సార్ మేమేమన్నాము,
నువ్వు వాళ్ళకి చెప్పు కదా పాట.
అవును సార్, ప్రతి సంవత్సరం మీరెందుకు కూర్చుంటారు?
మేము కేసీఆర్ కట్టిన వాళ్ళకి మాకు ఇవ్వాలి, వాళ్ళ చెప్తున్నాం.
2-3 వేలు అయితే మిత్తి కట్టరా?
రికవరీకి రాజకీయానికి లింక్
అప్పుడేమో కట్టుగా కూర్చుంటారు,
మేమే
పెట్టకండి.
ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
కట్టినా 5,000 ఇచ్చిర్రు, 5,000
కాదు సారు, కరెక్టా కదా?
ఒక నిమిషం ఆగు.
కట్టుండి అంటే ఏం చేస్తారు సార్? జైల్లో పెడతారా? పెట్టుండి
ఇగో రికవరీకి
ఏదైనా చేయండి. కొనాకొస్తే ఏం చేస్తారు? దేనికే కదా కోర్టు పంపి వస్తాం.
రికవరీ మీరు చావటం కాదు, మేము చేస్తాం.
మనకే పెద్ద ఫరక్ ఉన్నది. నువ్వు సార్కి వెళ్ళి సార్ మీద దొమ్ము పడితే సార్ ఏం చేస్తాడు?
మీరు చావటం కాదు, మేము చేస్తాం. మీరు చావటం కాదు, మేము చేస్తాం.
కాదు పటేలు, సార్ ఏం చేస్తాడు? కోర్టుకు పంపి పోతాము.
ఏమన్నా
ఇంకేమున్నది? నాకు నేను 300 ఉద్యోగం కూలి చేస్తా, నేను ఎంత తినాలి,
దయచేసి మేము చెప్పినాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటుంది, కడతాం.
చెప్పినాం సార్, యాసంగి
50 ఏళ్ళు కానీ ఇంకా కడతాం.
నువ్వు యాస చెప్పేది
ఏమన్నాము, నీకేం
50 సారు ఊరుకున్న వీళ్ళు
ఒక నిమిషం ఆగు. నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
300 కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, నాకు మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
50 రూపాయలు.
ఫస్ట్ రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
నెలకి 50 రూపాయలు కడతా. కోర్టు కోని ఇంకా బొంబాయి యాడికైనా వాళ్ళు.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ, పథకం ఇస్తామని హామీ కానీ బ్యాంకు ఏ బ్యాంకు
నువ్వు మంచిగా ఉన్నావు, గవర్నమెంట్ మంచిగా, నెల నెల నీకు జీతం వస్తుంది.
వాళ్ళు
వాడు లంచ్ వాడు కోట్లు వేసుకొని వాడు సీఎం అవుతాడు. ఇక్కడ కష్టం పెట్టేదంతా మాకు.
అన్నవా అన్నవా? అక్కడ కాదు, అక్కడ కాదు,
ఇప్పుడు కూడా మాట ఇస్తున్నాం.
యాడికైనా పోదాము. కోర్టు కోర్టు అంటూ కోర్టు ఏమైనా భయం అవుతుందా?
అక్కడ కాదు,
పంపిస్తారా మమ్మల్ని?
కాదు.
అవును సార్, కోర్టు అంటూ మాకు ఏమైనా పంపిస్తారా?
నువ్వేమన్నా అన్నవా? నువ్వు యాసంగి పంటలది ఇస్తా అన్నావు.
నెలకు 50 రూపాయలే కడతా నేను, ఇంకా 100 ఏళ్ళు సచ్చిందా కడతాను ఈ అప్పు. ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు.
మాకు ఒప్పుకుంటలేరండి అది.
మీరు గిన అంతే సారు, మాకు రోజు నెలకు 50 రూపాయలు కడతాం.
మీరు మాకు ఒప్పుకుంటలేరు కదా.
100 ఏళ్ళ నాడికి తీరితే తీరం, లేకుంటే లేదు.
కడతామని చెప్తున్నాం.
యాడికైనా పోను.
మరి ఏం చేయాలి? వేస్తే ఏమవుతుంది?
ఏయ్యని ఏమవుతున్నది? భయం అవుతుందా? వెనకటికి ఒక్కడు ఉంటుండే అప్పు, వాని ఇజ్జత్ పోతుండే.
ఇప్పుడు 10,000 కట్టి ఒత్తిడి పెడితే వాళ్ళు చేస్తారు, నీకేం చేస్తావు?
ఊరందరు ఊర్లో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు.
మనం తర్వాత వాడు కూడా ఏం చేస్తాడు?
చేయమని ఏందో బువ్వ పెడతాడు ఆన్నే, ఈడ పరిగిన నప్పుతుంది.
అప్పు తీసుకున్నాం సార్, కేసు పెట్టినా చెప్తాము.
ఏదైనా చెప్తాం.
నాకు అదంతా కాదు, నాకు అది కాదు, మేము ఏదైనా చేసుడు కాదు, మేము ఏదైనా
మీరు
50,000 అప్పు తీసుకున్నాం, 2 లక్షలు అయింది.
చేసుడు కాదు.
సంవత్సరం 4,000 5,000 కడతాం.
అట్లా అది కాదు సార్, నేను ఒక నిమిషం
ఇప్పుడు 50,000 తీసుకో కడతాం.
ఏమన్నా చేయరు మీరు.
మేము మీకు ఏమి చేయం, మేము మీకేమే చేస్తాం, మేమే చేసుకుంటాం అంతా.
మీరు ఏమైనా జైలుకి వేస్తావు, జైలుకి పోతారు.
ఇప్పుడు ఎట్లయితే మొండి ఖాతాలు వీళ్ళు పెట్టుకుంటున్నారో వీళ్ళనే సస్పెండ్ చేసి పడేసి ఇక్కడ నుంచి స్టాప్ తీసి ఉద్యోగాలు తీసేస్తాం.
వాళ్ళని ఎందుకు చేస్తారు సార్?
మనకి ఎవరని చేయడు, మనకెందుకు భయపెడతారు?
50 మంది వస్తాం, ఊరికి 100 మంది వస్తాం. ఆయన మా దగ్గర రూపాయి తిన్నాడు.
నేను అందుకే నేనేమంటున్నా,
వాళ్ళకేమన్నా
కడితే రెన్యువల్ చేస్తామన్నారు కదా, అవి ఎన్ని ఉన్నాయి చెప్పండి. దానికి నేను
తర్వాత చెప్తాం సరిగా. పంటలు వచ్చినాక మేము కడతాం.
ఇందాక మీరేమన్నారు? వడ్డీ కడితే కొంత రెన్యువల్ చేస్తామన్నారు.
వాళ్ళు రూపాయి తినలేదు, వాళ్ళకి ఆగమాగము. ఆ తిన్నోడు వాడు, చేసినోడు వాడు.
ఇప్పుడు ఇందాక అన్నారు.
ఎవరమనలేము కానీ పంటల మీద టైం ఇవ్వండి.
పంటల మీద కడతామన్నాం, పంటల మీద కడతామన్నాం, మొన్న మీ చెప్పినాం పంటల మీద కడతాం సార్ అన్నాం. నువ్వు వచ్చి ఇంత పేతరు పెడుతున్నావు, మాకు చచ్చిపోయి బతుకులు ఉన్నాయి ఇప్పుడు.
రాజకీయ నాయకులు ప్రెస్ చేయకపోతే ఆ ముండ కొడుకులు ప్రెస్ మీటింగ్లు పెట్టి మేము ఇంత చేస్తాము అంత చేస్తాము వాళ్ళు ఎందుకు చెప్పారు సార్?
వాళ్ళ అవసరం లేదు.
నాకు సంబంధం లేదు.
మనకేం అవసరం సార్? మీకు ఏమన్నాం సార్? మేము మీకు
వాళ్ళకి మనం చెప్పాలి. అవును, కోర్టుకి వెయ్యు. పోతాం, భయం లేదు.
చెప్పారు కాబట్టి మేము టైం తీసుకున్నాం. సెటిల్మెంట్ కొన్ని కొన్ని కట్టుకుంటూ
సారేమో రాజకీయం సంగతి సారకు అవసరం లేదు.
నాకు రాజకీయం అవసరం లేదు.
కరెక్టే, వాస్తవం అది.
మీకు బతిమలాడినాం మేము. ఇప్పుడు మేము మీకు బతిమలాడుతున్నాం, కొంత అవసరం లేదు మాకు.
ఇంకా కూడా ఎన్ని లోన్లు కావాల్సి ఇచ్చేటోళ్ళు?
ఏమాకు లోన్ అద్దేమో నీకు ఏర్పయింది అనుకో, ఇది మాఫీ అయిందనుకో, నీ లోన్ అద్దు, నీ లెక్క అద్దు, ఎటను ఏం అవసరం లేదు, లోన్ అవసరం లేదు మాకు. లోన్ అద్దే అద్దు, లోన్ అద్దు. వీడికే తీసుకొని పరిశాన్ ఉన్నాం, ఇంకా నీ లోన్ ఎందుకు మాకు?
ఉన్నోడు కట్టుకుంటాడు, గతిలో ఉన్న బ్యాంకులు కావు ఇవి.
ఉన్నాయి వస్తే అయిపోతాయి.
చైర్మన్ సార్, నేను ఇదే విలేజ్. డబ్బు మేము అసలు వసూలు చేస్తాం ఇదే లొల్లి. రైతుల దగ్గర లేవు, భూమి మిస్సింగ్ అయినాయి.
ల్యాండ్ గిట్ల రాలేదు సార్.
మీ మాట అంటే చచ్చిపోవాలి. ఏమన్నా తాగి రావాలా? ఇగో మీ బాధకు నా ధైర్యం
ఏం చేస్తాం చెప్పండి.
ఇప్పుడు ధరణి తీసేస్తా అంటుండ్రు కదా సార్, అప్పుడు భూములు మారుతాయేమో.
మీరు ఇట్లా రెస్పాన్స్ చేసిరనుకో, కుసుకున్నాడు.
అవును, ఊళ్ళో మీరు ఇట్లా ప్రెషర్ పెట్టిరు అనుకో, ఒక్కడు పోయిండు అనుకో, బేసిక్గా రాజకీయం.